Hello friends, good morning. బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నాను. నిజం చెప్పాలంటే ఇది గుడ్ మార్నింగ్ కాదు, గుడ్ ఆఫ్టర్నూన్. ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా vlog చేశాను అనమాట. ఈరోజు ఎందుకో vlog షూట్ చేయాలనిపించలేదు. మార్నింగ్ కొంచెం అంటే కంటిన్యూస్గా వర్షం పడుతుందండి, అందుకని ఇంకా అసలు నిద్ర లేవాలనిపించట్లేదు. అందుకని ఇంకా హరి వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నమాట. అందుకే ఇంకా తను లేచి రైస్ అయి పెడతారు, తను ఉన్నారులే అని ఒక ధైర్యంతో పడుకుంటున్నాను. లేకపోతేనా నిద్ర లేకపోయినా సరే మెలకువ వచ్చేస్తుంది. ఆయన ఉన్నారు కాబట్టి సర్లే ఉన్నారు కదా చూసుకుంటారన్న ఒక ధీమాతోటి ఇంకా రిలాక్స్గా పడుకుని పోతున్నాను అన్నమాట. ఏంటో కంటిన్యూగా వర్షం పడుతూనే ఉంది అసలు. హలో, తల సర్దుకే ఇంక ఇప్పుడే vlog స్టార్ట్ చేద్దామని డిసైడ్ చేసుకొని ఇంకా vlog స్టార్ట్ చేసా.
ఈరోజు కర్రీ ఏంటో తెలుసా? బీన్స్, టమాటా, అలాగే ఎగ్ బాయిల్ చేశాను. యాక్చువల్లీ ఇది నేను చేయాల్సిన కర్రీ కాదు, హరిగారు ప్రిపేర్ చేసుకుంటున్నారు. బట్ నేను నిద్రలేసి వచ్చి ఇంకా చక్కగా స్నానం చేసుకొని ఇంక నేను vlog చేసుకుంటాలే అని చెప్పి ఇంకా స్టార్ట్ చేశాను. నేనే చేస్తున్నాను, కానీ ప్రిపరేషన్స్ అంతా హరి చేసి పెట్టారన్నమాట. అంటే వెజిటేబుల్ చాపింగ్ అన్నీ. ఆయన బీన్స్ కర్రీ చేసేద్దాం అనుకున్నారంట, బట్ నేను ఎగ్స్ కూడా బాయిల్ చేసి బీన్స్ ఎగ్ కర్రీ చేద్దామని చెప్పి ఇంకా నేను చేస్తున్న కర్రీ ఇది. బీన్స్లో ఎగ్ వండుకోవడం ఇదే ఫస్ట్ టైం అండి. ఎప్పుడు ఇంకే కాంబినేషన్ ఉండను, మామూలుగా టమాటా బీన్స్ వేసి వెల్లుల్లి దంచి వండుకుంటాం. బట్ కానీ ఈసారి కొంచెం ఎందుకో ఎగ్ తినాలనిపిస్తుంది. ఇంక ఈయన బీన్స్ చాప్ చేశారు కాబట్టి రెండు కలిపి వండేసుకుందాం అని చెప్పి ఇంకా రెండు కలిపి చేసేస్తున్నాను. బాగుంది నిజం చెప్పాలంటే. చాలామంది చికెన్ కూడా వేసుకుంటారంట, నేనైతే వెయ్యనులేండి. కొన్ని వెజిటేబుల్స్కి అసలు చికెన్ అస్సలు వెయ్యను, ఓన్లీ ఆలూకి మాత్రమే. మిగిలిన వాటికి ఏటికి వేయను అన్నమాట. ఎగ్గుగా అయితే వేస్తా, మునక్కాయ, అలాగే వంకాయ, ఆలు అంటే ఉల్లగడ్డ, ఇంకా కొన్నిటికి వేసుకోవచ్చు అన్నమాట. బాగుంటాయి టేస్ట్ కాంబినేషన్గా. బెండకాయ ఇలా. Egg beans curry first time చేసా కానీ చాలా బాగా అనిపించింది టేస్ట్ అయితే. ఇంకేం కర్రీ చేసే ఓపిక లేదు, ఇది ఒక కర్రీ అండ్ పెరుగు తినేసాం అన్నమాట.
బయట సిచ్యువేషన్ చూసారు ఎలా ఉందో. ఇంత వర్షం పడుతున్నా కూడా నేను లక్కీ వాళ్ళది కంఫర్టర్, ఏసీ కంఫర్టర్ వాష్ చేశానండి వాషింగ్ మిషన్లో. దీన్ని ఎక్కడ వేయాలో అర్థం కావట్లేదు. వీటికి వేయొచ్చు కానీ అవి ఎక్కడ పడిపోతాయో, బరువు కదా ఇది, అందుకని చెప్పేసి ఈ టవల్స్ ఆరేసుకునే స్టాండ్ ఉంటుంది కదా, దాని మీద అండ్ ఉయ్యాల మీద కొంచెం వేసామన్నమాట. ఈ టవల్ అన్నీ తీసి ఇక్కడ వేసి, ఈ వాళ్ళ అమ్మ ఎటు వెళ్ళిందో వెళ్ళిందో రాలే, 2 రోజుల నుంచి నాకు కనబడట్లా. గుడ్లు మాత్రం అట్లే ఉన్నాయి ఈ చెట్లు. బయట వర్షం చూపిస్తారండి.
ఈ బట్టలు ఉన్నాయి వాష్ చేయాల్సినవి, బట్ ఇప్పుడు వాష్ చేసే ఆలోచన కూడా లేదులేండి, ఎందుకంటే ఫుల్ వర్షం. ఫుల్ ఏం కాదు, చినుకులు పడుతూనే ఉన్నాయి. ఇక్కడ చూసారా, ఎర్రజాజి అంటే సెంటు జాజులు అంటాం అవి. సన్నజాజులు వేరే, సెంటు జాజులు వేరే కదా. సో అలా ఇవి మొగ్గలుగా ఉన్నప్పుడు బాగుంటాయి. కురిసే వాన కాస్త కొంచెం గట్టిగా కురిసినా చెరువులు నిండుతాయి, పొలాలకి ఇదవుతాయి. ఇలాంటి వర్షం ఎందుకండి బాబు. వస్తున్నాం. అలా vlog స్టార్ట్ చేసి పూలు కోసుకుంటా ఉన్నా, అల్లుకుందామా లేదని. మీరే విన్నారుగా కొరియర్ వచ్చింది, ఏంటిదని చెప్పి మీ కళ్ళ ముందే ఓపెన్ చేస్తా. ఫంక్షన్ కోసం షాపింగ్ చేస్తూనే ఉన్నానండి కంటిన్యూస్గా. ఇన్ని పనులు ఉంటాయా అనిపిస్తుంది నిజం చెప్పాలంటే. అందులోనూ నేను ఒక్కదాన్ని అయిపోయా కదా ఇక్కడ. ఊర్లో ఉండుంటే అన్నీ కలిసి చేసుకోండొచ్చు, బట్ ఇక్కడ నేను పిల్లలు స్కూల్ కోసం అని చెప్పి అయిపోయాం. దానితో ఏంటంటే సంధ్య గారు అడిగారు ఎందుకు వర్షంలో పెట్టుకున్నారని చెప్పేసి. అండ్ $100 క్వశ్చన్ లాగా చాలామంది కామెంట్ చేస్తున్నారు, amulya లవ్లీ మెచ్యూర్ అయ్యిందా అని చెప్పేసి. లేదండి, మెచ్యూర్ కాలేదు, చిన్న పిల్ల అది, ఇంకా దానికి టైం ఇంకా ఉంది బోల్డ్ అంతా. బట్ ఏంటంటే మెచ్యూర్ అవ్వకుండా చెయ్యొచ్చా అని అడిగారు కదా, చెయ్యొచ్చు. ఎందుకంటే నిజం చెప్పాలంటే మా ఊరు సైడు మా ట్రెడిషన్ అయితే కాదండి ఇది. ఎవ్వరు కూడా మా సైడ్ అసలు ఇలాంటి ఫంక్షన్ అసలు చేయరు, చేయలేదు కూడా ఇప్పటిదాకా. అందరూ ఏంటంటే మెచ్యూర్ అయితే చేస్తారు అప్పుడు పుష్పవతి ఫంక్షన్ అని చెప్పి. కానీ నేనేంటంటే ఈ రోజుల్లో చాలామంది కూడా అవి చెప్పట్లేదు కదా, సో ముందుగానే చేస్తున్నారు. దానికి తోడు ఏంటంటే మేము తెలంగాణ కదా, సో ఇక్కడే సెటిల్డ్ ఫ్యామిలీ కాబట్టి నేను లవ్లీ 5 years ఉన్నప్పుడు అనుకున్నా మనం తెలంగాణనే ఫాలో అవుదామని చెప్పి. అది కూడా ఎందుకంటే ఆంటీ మా పక్కన ఉన్నారు కదా, ఆంటీ వాళ్ళు తెలంగాణ అన్నమాట. అయితే నేను ఎప్పుడు అంటుండే మా దగ్గరకి ఎట్లా చేయరు అంటే నీ కూతురికి ఎప్పుడు కట్టిస్తావు ఓనీలో ఎట్లా అడుగుతూ ఉండేది. మా సైడ్ ఇలా చేస్తారా అంటే నువ్వు ఇలాగే చెయ్యి, ఇక్కడే చెయ్యి, ఎందుకంటే నువ్వు తెలంగాణలో ఉన్నావు కదా అని చెప్పి అనేది. అందుకని అప్పటి నుంచి ఇంకా మేము డిసైడ్ అయిపోయాం, సరే మనం కూడా తెలంగాణ ట్రెడిషన్నే ఫాలో అవుదాం, పిల్లలిద్దరికీ కూడా లక్కీకి ధోతి, పాపకి ఓని ఫంక్షన్ చేద్దామని చెప్పి అనుకున్నాం.
అలా అనుకోని ఇంకా అప్పుడే డిసైడ్ అయ్యామండి. బట్ ఏంటంటే 5 years అంటే మరి చిన్నపిల్ల కదా, అందుకని వద్దనుకున్నాం. దానికి తోడు ఏంటంటే నిజం చెప్పాలంటే లవ్లీ 9 years ఉన్నప్పుడు లక్కీకి 11 అన్నమాట. అప్పుడు చేద్దాం అనుకొని నేను గోల్డ్ కూడా షాపింగ్ చేశానండి, అన్నీ కూడా అనుకున్నాం. బట్ ఏంటంటే అప్పుడు వీడియోలో కూడా చెప్పాను నేను ఒక వీడియోలో లవ్లీకి ఫంక్షన్ చేద్దాం అనుకున్నానని. అంటే సౌమ్య కూతురుకు చేసింది కదా, తర్వాత నేను చేసేద్దాం అనుకున్నా ఆ ఇయర్లోనే. కానీ చిన్నపిల్ల ఇప్పుడే ఎందుకు అని అప్పుడు చేయకపోవడం మంచిదని ఇప్పుడు అనుకుంటున్నా. అప్పుడైతే నేను కొన్ని పర్సనల్ రీజన్స్ వల్ల చేయలేదు, ఎందుకంటే లవ్లీ వద్దనేసింది, కొంచెం టీత్ ప్రాబ్లం అని చెప్పి ఇంకా ఆ ట్రీట్మెంట్ అయ్యాక చేసుకుంటాలే మమ్మీ అని చెప్పి. కానీ అప్పుడు చేయకపోవడమే మంచిదని ఇప్పుడు ఆలోచిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు ఫంక్షన్ చేస్తుంటేనే చాలా మంది గుసగుసలాడుతున్నారు, అంటే లవ్లీ మెచ్యూర్ అయిపోయిందేమో అందుకని ఫంక్షన్ చేసేస్తుందేమో అని. అలా ఏం లేదు, మీరే కాదు బంధువులు కూడా చాలా మంది అలాగే అనుకున్నారు, మెచ్యూర్ అయిందా మెచ్యూర్ అయిందా అని. అలా లేదండి. అయితే కనుక చెప్పేదాన్ని, అంటే ఫంక్షన్ అలా కూర్చోబెట్టి చేసేదాన్ని కదా. అంటే ఇప్పుడు ఎవరు అట్లా మెచ్యూర్ అయినప్పుడు కూర్చోబెట్టి ఫంక్షన్ చేయట్లేదు, ముందుగానే లంగా ఓణీలు అట్లా కట్టిస్తున్నారు కదా. ఎవరో అది చెప్పుకోవడం తప్పేం కాదు, కానీ 90% చెప్పట్లేదు. ఇంట్లో పిల్లల్ని కూర్చోపెట్టేసుకొని హ్యాపీగా ఫుడ్ అయిపెట్టి 11 days కట్టి కొన్ని ఉంటాయి కదా మన ట్రెడిషన్ అనేటివి, సెంటిమెంట్స్, అట్లా చేసుకొని స్కూల్కి పంపించేస్తున్నారు తప్ప మిగిలినప్పుడే ఫంక్షన్లు చేస్తున్నారు. కానీ మా ఊర్లో ఏంటంటే మెచ్యూర్ అయితేనే ఫంక్షన్ చేస్తారన్నమాట అట్లా. అందుకని ఇంకా లవ్లీ మెచ్యూర్ అయిందా మెచ్యూర్ అయిందా అంటున్నారు. లవ్లీ ఏం మెచ్యూర్ అవ్వట్లేదు. బట్ ఊర్లో ఫంక్షన్ చేయడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఇక్కడ చేయకుండా ఇక్కడ చేస్తే ఇంట్లో నుంచి అంటే రిలేటివ్స్ ఎవరో ఒకరే వస్తారు, అది కూడా కన్ఫామ్గా చెప్పలేం మనం. ఇక్కడ ఎవరున్నారు మా రిలేటివ్స్ ఎవరు లేరు, ఊర్లోనే కదా అందరూ. ఇక్కడ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అందరూ, సో మిగిలిన వాళ్ళు ఉంటారు కానీ అన్నీ ఇక్కడ ఉండరు కదా. అందరూ ఉంటే బాగుంటుంది ఫంక్షన్ అంటే. అందులోనూ మేము చేస్తున్న మొదటి ఫంక్షన్ కాబట్టి ఊర్లోనే చేసుకుందామని నేను హరిగారు డిసైడ్ చేసుకొని అక్కడ చేసుకుంటున్నాం. ఇక్కడ వాళ్ళు చాలామంది అది అడుగుతున్నారు, అక్కడ పెట్టేసుకున్నారు మేము అందరినీ పిలవరా అని. ఇక్కడ చేసినంటే హైదరాబాద్లో అందరిని ఇన్వైట్ చేసేదాన్ని, కానీ మిమ్మల్ని అందరినీ కూడా ఇన్వైట్ చేస్తున్నాను. హ్యాపీగా మీరే ఆ ఊరైతే రారా చెప్పండి, కంపల్సరీ రండి. నేను డేట్ చెప్తాను, నేను హరి ఇంకొక 2 daysలో నేను మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. వెడ్డింగ్ అని వచ్చేస్తుంది, కార్డ్ వస్తుంది. ఫోటోషూట్ అయ్యాక ఇన్విటేషన్, ఫోటోషూట్ అయ్యాక ఇన్విటేషన్ వస్తుంది, రెడీ చేసి ఇంకా నేను అందరినీ ఇన్వైట్ చేస్తాను. So compulsory. ఇంకా ఊర్లో కూడా ఎవరికి చెప్పలేదు, పిలవలేదు. అండ్ రిలేటివ్స్ కూడా ఎవరికి ఇంకా ఫోన్ కాల్స్ ఏం చేయలేదు. చేయాలి అన్నీ చూసి చేస్తా, ఇంకా ఉంది కదా టైం అని చెప్పట్లేదు అన్నమాట. ఇవేంటంటే ఫ్రూట్స్ ప్యాకింగ్ చేస్తారు కదా అమ్మ వాళ్ళు సారే తెచ్చినప్పుడు, వాటి కోసం అమ్మ వాళ్ళకి తెలియదు అని చెప్పి ఇంకా నన్నే చూసుకోమంది అమ్మ, అందుకని అవి నేను ఆర్డర్ పెట్టాను అన్నమాట అమెజాన్లో. చూడాలి. లవ్లీ అయితే మెచ్యూర్ అవ్వలేదండి, ఓకేనా? మెచ్యూర్ అవ్వకుండా చేసుకోవచ్చు, అది తెలంగాణ ట్రెడిషన్. ఇక్కడ తెలంగాణలో అబ్బాయిలు నిజం చెప్పాలంటే మా ఊరు సైడ్ అబ్బాయిలకు అసలు అంటే పంచ ఫంక్షన్ అసలు చేయరు. ఇప్పుడు అందరు చేసుకుంటున్నారులేండి, తెలంగాణ వాళ్ళు మాత్రమే అప్పుడు చేసేది ఇంతకుముందు. కానీ ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు అంటారు కదా, అట్లా ఇప్పుడు అబ్బాయిలకు కూడా చేస్తున్నారు ఓనీల్ ఫంక్షన్. అమ్మాయిలకి ఎలా చేస్తామో అలాగే dhoti function అని చెప్పేసి. సో మా ఊరు సైడ్ అయితే లేదన్నమాట, అబ్బాయిలకి ఏం ఫంక్షన్ ఉండదు, డైరెక్ట్ పెళ్ళే. కానీ అమ్మాయిలకి మాత్రం మెచ్యూర్ అయినాక పుష్పవతి ఫంక్షన్ ఉంటుంది కదా, అది చేస్తారు. బట్ లవ్లీ అయితే మెచ్యూర్ అవ్వలేదండి, ఇప్పుడే ఎందుకులేండి. నిజం చెప్పాలంటే ఇప్పుడు 11 కదా, ఇప్పటి నుంచే ఎందుకు చిన్నపిల్లలకి ఆ ప్రాబ్లమ్స్, వాళ్ళకి అసలు ఏం నాలెడ్జ్ ఉందని. దేవుని కృప నాకులాగా అయితే బాగుండు. అంటే నేను 14 ఏజ్లో అయ్యాను, సో లవ్లీ కూడా అలా అయితేనే బాగుండని నా ఫీలింగ్ అన్నమాట. ఇప్పుడే ఎందుకు అని. మెచ్యూర్ అయితే అవ్వలేదు, ఓకేనా? మెచ్యూర్ అవ్వకముందు చేస్తున్నాం. చేయొచ్చా అని అడిగారు, చేయొచ్చు, ఓకేనా? అప్పుడు ఇంకేం ఉండదు, ఇంక బంధువులకి వాళ్ళకి చెప్పుకుంటాం, చెప్పకుండా ఎవరుకుంటాం. కానీ అప్పుడు చెప్పి ఇంకా ఇంట్లో కూర్చోపెట్టుకొని అన్నీ చేసుకుంటాం. ఇప్పుడైతే ఇంకేం లేదు, నార్మల్గా ఫంక్షన్ చేస్తున్నాం అన్నమాట ఇద్దరికి. లవ్లీ మెచ్యూర్ అయిపోయింది అనుకోండి, లవ్లీ ఒక్కదానికే చేయాలి, అప్పుడు లక్కీకి చేయడానికి కుదరదు. ఇంత సడన్గా అనుకోవడానికి ఏంటంటే ప్లాను, మళ్ళీ ఏజ్ 12 వచ్చేస్తుంది అనుకోండి లవ్లీకి, అప్పుడు ఇంక చేయలేము. మళ్ళీ 14కి చేయకూడదు, 13కి లవ్లీకి అండ్ 15 లక్కీ అంటే 10th class అప్పుడు ఏం ఫంక్షన్ అండి, <laughs> బాగుండదు కదా. ఇద్దరు పిల్లలకి చేయాలని ఒక ఆలోచనతోటి అలా ఆలోచించుకొని ఇంకా అప్పటికప్పుడు అంటే సెప్టెంబర్లో లవ్లీ బర్త్డే వస్తుంది, ఆ లోప చేసేయాలని ఒక ఇంటెన్షన్ తోటి అప్పటికప్పుడు ప్లాన్ చేసుకొని ఇంకా అనుకొని చూపించుకొని ఏ రోజులు బాగున్నాయని అలా, అందుకే సడన్గా చేస్తున్నాం, అందుకే వర్షంలో పెట్టుకున్నాం, ఓకేనా? ఈ రోజుతో మీ డౌట్ అంతా క్లియర్ అయిపోతుంది అనుకుంటున్నా. ఎవరైనా అడిగున్నారనుకోండి మీరే కామెంట్ పెట్టిండి వాళ్ళకి, నేను కామెంట్ చూడకపోతే. ఇదిగోండి, ఇవి ఫ్రూట్స్ ప్యాకింగ్ చేసుకోవడానికి తీసుకున్నాను అన్నమాట ప్లేట్స్. జర్మన్ సిల్వర్ టైప్ ఉంటాయి, బట్ ప్లాస్టిక్ అన్నమాట. తీసుకొని ఇంకో క్లాత్లో పెట్టి అవి డెకరేషన్ చేసుకోవాలి. అన్నీ చూపిస్తానండి మీకు. 9 పెడతాం కదా అలా. ఫ్రూట్స్, స్వీట్స్ వాటికి ఇవి తీసుకున్నా. ఇవన్నీ మా అమ్మకి తెలియదు కదా అందుకని. అండ్ డాల్స్ చేపిద్దాం అనుకున్నా కానీ టైం లేదు, అందుకే వద్దనుకున్నా, కొంచెం డిలే అవుతున్నాయని. దానికి తోడు ఏంటంటే మళ్ళీ రిటర్న్ గిఫ్ట్స్ ఇంకా ఆర్డర్ చేసుకోలేదు, రిటర్న్ గిఫ్ట్స్ కూడా చూడాలి. కొంచెం చిన్న కన్ఫ్యూజన్లో ఉన్నా రిటర్న్ గిఫ్ట్స్ ఏమి ఇవ్వాలా ఏమి ఇవ్వాలా అని. ఒకసారి ఇవన్నీ చెక్ చేసేసుకున్నా. రండి, డీమార్ట్ హాల్ ఉంది, అది షేర్ చేస్తాను. ఈరోజు ఇంకా షేర్ చేయలేదు అనుకోండి లవ్లీ మొత్తుకుంటుంది నన్ను. రండి, మా ఆయన ఏం చేస్తున్నారో చూద్దాం. హరిగారు వర్క్ ఫ్రమ్ హోమ్ బంగారు కొండకి. కానీ ఇది ఏం చూస్తాం, ఏదో అంటారు చూసారా, దేవుడు కరుణిస్తే ఏదో కరుణించలేదని. ఈ క్లైమేట్ కరుణించి ఉంటే షాపింగ్లు అన్నీ అయిపోయేవి. బట్ మా ఆయన ఇంట్లో ఉంటున్నాడని పేరే కానీ ఎక్కడికి వెళ్ళలేకపోతున్నాం. కొంచెం తొందరగా పిల్లలు వచ్చే లోపల వెళ్ళి మిగిలిన పనులు ఫినిష్ చేసుకురావడానికైనా, హరికి ఆఫీస్ వర్క్ ఉంది, అది ఫినిష్ అయితే మేము షాపింగ్కి వెళ్ళడానికి. రావా? వర్క్ ఉందా? సర్లే, నేను ట్రైప్యాడ్ పెట్టుకొని చేసేస్తా. పిల్లల కంఫర్టరు వాష్ చేశాను కదండి, అందుకని చెప్పేసి చెరొక్కటి ఎత్తుకున్నాను అన్నమాట. ఇది యాక్చువల్లీ ఆ రూమ్లో, ఇది లవ్లీది. లక్కీకి ఇంకా బెడ్షీట్ ఇచ్చేసాము ఇంకా కప్పుకోవడానికి. బెడ్షీట్ చేంజ్ చేయాలండి ఈరోజు, చేయాలి దాన్ని. ఇవన్నీ డీమార్ట్ హాల్ చూపించేస్తారండి. డీమార్ట్ హాల్ షేర్ చేయలేదనుకోండి లవ్లీ బాగా ఫీల్ అయిపోతుంది, అందుకని చెప్పేసి మొన్న షాపింగ్ చేసామండి. ఇంక ఈరోజు హాల్ షేర్ చేసేసి ఇవి సర్దేసి ఇంకా ఈరోజు ఇంకా హల్దీ ఫంక్షన్ కోసం షాపింగ్కి వెళ్ళాలి. హల్దీ చేయట్లేదా అని అడిగారు కదా, చేస్తున్నామండి. సో దానికోసం షాపింగ్ చేసుకోవాలన్నమాట. ఇంకా అంటే అందరికీ కుర్తాస్ తీసుకుందాం అనుకుంటున్నాం, బాగుంటాయి కదా అని. అవి తీసుకోవాలి అండ్ గ్లాసెస్ తీసుకోవాలి, దానికి సంబంధించినవన్నీ తీసుకోవాలి. ఆన్లైన్లో అయితే నేను హల్దీ కోసం అవి ఉంటాయి కదా ఫేస్ ప్యాక్స్, అవి పసుపు అన్నీ కూడా అవన్నీ తీసుకున్నాను అన్నమాట. చందనం, పసుపు అన్నీ. లక్కీకి బాయ్ కాబట్టి పసుపు రాయం కాబట్టి శనగపిండి, అలాగే శాండిల్వుడ్ పౌడరు ఇవన్నీ కూడా ఆర్డర్ పెట్టేశాను. అవి డిమార్ట్లో తీసుకున్నాను. లవ్లీకి ఫోటోషూట్ కోసం తీసుకున్నాం బట్టలు. ఇంకా కొన్ని షాపింగ్ చేసేది ఉంది, అందుకని చెప్పేసి నేను షేర్ చేయలేదు. అన్నీ షాపింగ్ చేసేసిన తర్వాత అన్నీ వచ్చాక కూర్చొని నేను ఫోటోషూట్కి ఏమేమి బట్టలు తీసుకున్నాను, నేను ఎలా థింక్ చేసి తీసుకున్నాను అనేది కూడా మీకు షేర్ చేస్తాను, ఓకేనా? ఇది ఒకటి తీసుకున్నాను అనమాట T shirt. Same T shirt నేను కూడా తీసుకున్నాను లవ్లీకి. దాని మీదకి వచ్చేసి స్కర్ట్ ఒకటి తీసుకున్నాను, ఇలాగ బాగా నచ్చిందని చెప్పేసి. బాగుంది కదా కాంబినేషన్. నా దగ్గర కూడా ఆల్రెడీ కొత్తది ఉంది, నా కాంబినేషన్కి కూడా పింక్ సరిపోతుంది, అందుకని చెప్పేసి ఇలాంటిది ఒకటి తీసుకున్నాను అన్నమాట. డిమార్ట్లో కొంచెం మనకు తక్కువ ప్రైస్కే వచ్చేస్తాయి కదా, అందుకని చెప్పి. ఇది 199 అంటే 200 రూపీస్ అయింది ఇది. అలాగే వచ్చేసి ఏంటంటే ఇది వచ్చేసి మనకు డిమార్ట్ ప్రైస్ 500 అయింది, ఒక 700 రూపీస్లో వచ్చాయి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే నేను లవ్లీ అందరూ మా ఇంట్లో యూస్ చేసే ఆయిల్ అయితే ఇదన్నమాట, డాబర్ ఆల్మండ్ హెయిర్ ఆయిల్. ఇదేనండి ఫస్ట్ నుంచి కూడా నేను యూస్ చేసేది. అండ్ పారాచూట్ కూడా యూస్ చేస్తాను. అదేంటంటే హెడ్ బాత్కి వెళ్ళే ఒక 1 అవర్ బిఫోరు చక్కగా పెట్టుకొని మొత్తం అంతా స్కాల్ప్ అంతా మసాజ్ చేసుకున్నట్టు చేసుకొని తర్వాత ఇంకా స్నానానికి వెళ్తాను అన్నమాట, తలస్నానం చేస్తాను అలా. నెక్స్ట్ వచ్చేసి ప్రింగిల్స్ తీసుకున్నారు. వీటిలో కొన్ని తినేసారండి పిల్లలు, నిజం చెప్పాలంటే 2 days అయింది తీసుకొచ్చి అలాగే వదిలేసాను అంతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ మధ్య బెల్లం ఇలా తీసుకుంటున్నాను, చిన్న చిన్న ముక్కలు అన్నమాట. ఇవి ఇలా ప్యాకింగ్ వస్తుంది. పెద్ద తీసుకొచ్చి దాన్ని చాప్ చేయమని చెప్పి వీళ్ళందరినీ బదలాడుకునే బదులు ఇది గుడ్ ఐడియా నిజం చెప్పాలంటే. ఒక చిన్న మనం అంటే ఇలాచి దంచుకునేది ఉంటుంది కదా, దాంట్లో వేసి దంచేసుకొని యూస్ చేసుకోవచ్చు. నేను ఎక్కువగా లవ్లీ బెల్లం దోశలు తింటుంది, అందుకని ఇలా చిన్న తీసుకొచ్చుకున్నా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఓరియో బిస్కెట్స్. అసలు డీమార్ట్కి ఎందుకు వెళ్ళామంటే నెక్స్ట్ వీక్ ఊరు వెళ్ళిపోతాం, బట్ ఇప్పుడు డీమార్ట్కి ఎందుకు వెళ్ళామంటే పిల్లలకి తినటానికి లేవు ఈ 2 వీక్స్కి. అలాగే కొన్ని థింగ్స్ ఉన్నాయి అవి లేవన్నమాట, టిష్యూస్ లేవు కార్లో, అందుకని చెప్పేసి 2 బాక్సెస్ తీసుకొచ్చుకున్నాం. ప్రీమియమే యూస్ చేస్తాం ఎక్కువ, ప్రీమియర్. అలాగే ఇది ఇంకా ఎక్స్ట్రా తీసుకొచ్చుకుంటాను అన్నమాట. ఇవి ఈ టిష్యూస్ తీసుకొచ్చుకోవడానికి, దానికి తోడు ఏంటంటే హ్యాండ్ వాష్ అయిపోయింది, హ్యాండ్ వాష్ తీసుకొచ్చుకోవడానికి. ఇలా కొన్ని కొన్ని దానికి తోడు పిల్లలకి 2 వీక్స్కి సరిపడా కొన్ని తినడానికి తీసుకుందామని చెప్పి వెళ్ళామన్నమాట. ఇలాగా బింగో తీసుకొచ్చుకున్నారు, ఆల్రెడీ ఒకటి తినేశారనుకుంటా. నెక్స్ట్ వచ్చేసి ఇలాచి, ఈ ప్యాకెట్స్ చిన్నవి. ఇలాచి కూడా ఏంటంటే మనకు క్వాలిటీని బట్టి ప్రైజెస్ ఉంటాయి. ఇవి ఎక్కడున్నాయో చిన్న చిన్నవి, ఇవేమో మనకు ఒక్కొక్కటి వచ్చేసి 48 రూపీస్ అయింది. డిమార్ట్ ప్రైస్ కూడా మనకు ఎంతో అయిందండి, 30 రూపీస్ ఎంతో అయింది మేబీ. కొన్ని ఉన్నాయి మళ్ళీ అలా కాకుండా ఇది 10 గ్రామ్స్ అన్నమాట. సో అలా తీసుకొచ్చుకున్నాం అవి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పల్లి ఉండలు, ఇవి కంపల్సరీ పెడతాను ఈవినింగ్ టైంకి పిల్లలకి. అలాగే వచ్చేసి రస్క్ అండి, చాలా అసలు 1 year అయ్యి ఉంటుంది అనుకుంటా మేబీ. మేము ఈ మధ్య తినడం ఎందుకో స్టాప్ చేసామంటే ఛాయ్ తాగట్లేదు కదా సరిగా, అందుకని చెప్పి మానేసి. ఇంతకుముందు కంపల్సరీ ఉండేది రస్క్, ఇప్పుడైతే మళ్ళీ తెచ్చుకున్నాం అన్నమాట. లవ్లీ అంటుంది నిన్న తింటూ, ఆల్రెడీ ఓపెన్ చేసింది. ఛాయ్ ఇస్తే ఇద్దరు పిల్లలు డిప్ చేసుకొని తిన్నారు. ఒక వాళ్ళు అంటున్నారు అమ్మ ఎన్ని రోజులు అయిపోయింది మమ్మీ అని, మళ్ళీ అలవాటు చేసుకోవాలా అని చెప్పి. నెక్స్ట్ వచ్చేసి బిస్కెట్స్ కూడా చూడండి, ప్యార్లేజీ చిన్న తీసుకొచ్చుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి మ్యారీగోల్డ్ బిస్కెట్స్ అండ్ ఇంకొక ఓరియో. నెక్స్ట్ వచ్చేసి ఇవి కుర్కురే పాప్కార్న్ టైప్ ఉన్నాయి, పాప్కార్న్ టైపు చాలా బాగుంటాయి. అండ్ ఇలాచీ కూడా ఇంకొకటి ఇలా ఇలా 10 గ్రామ్స్ తీసుకున్నానండి, ఒక 3-4 ప్యాకెట్స్ ఏమో తీసుకున్నట్టున్నా. నెక్స్ట్ వచ్చేసి ఇది చూపించా కదా. అండ్ ఇది ఏంటంటే వర్షాకాలం కాబట్టి మనకు బాత్రూమ్ హైజీన్కి చాలా యూజ్ అవుతుంది, అందుకని చెప్పేసి హార్పిక్ వాళ్ళది టాయిలెట్ రిమ్ బ్లాక్ అన్నమాట.
ఇవి ఒక రెండేమో తీసుకున్నట్టున్నా, ఆల్రెడీ ఒకటి పెట్టేసినట్టున్నాను లేండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే హార్పిక్దే డ్రైన్ ఎక్స్పర్ట్ అండి. ఇవి మనం షింకుల్లో కానీ వాష్ బేసిన్లో కానీ బాత్రూమ్స్లో కానీ ఎక్కడైనా సరే వేసుకొని క్లీన్ చేసుకోవచ్చు. చాలా బాగా యూజ్ అవుతాయి. నేను కూడా ఒక షార్ట్ వీడియోలో చూసి అప్పటి నుంచి నేను దీన్ని ఫాలో అవుతున్నాను, మీరు కూడా ఫాలో అవ్వండి. షింకులు బ్లాక్ అయిపోతాయి, ఒక్కొక్కసారి వాష్ బేసిన్లు బ్లాక్ అయిపోతాయి, మనం చీపురు పుల్లలు పెట్టి క్లీన్ చేసుకునే ఇట్లా చాలా శ్రమలు పడాల్సి వస్తుంది కదా. అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. దీన్ని జస్ట్ మనం అలా ఓపెన్ చేసి అలా పోసేసి చిన్నగా వాటర్ దార వదిలేసామనుకోండి, చిన్నగా కొంచెం ఒక్క డ్రాప్ పడుతున్నట్లు ఇది కంప్లీట్గా వెళ్ళిపోయి మార్నింగ్ అంతా కూడా చక్కగా మనకు నీట్ చేసేస్తుంది అన్నమాట. మొత్తం అసలు ఇంకేం బ్లాక్ ఉండదు పైపుల్లో, నీట్గా అయిపోతుంది. సో అలా మనం ఎక్కువగా షింకుల్లో అట్లా మనం టీ కానీ లేకపోతే గిన్నెలు ఎక్కువ కడుక్కుంటుంటాం కదా, సో మనకు తెలియకుండానే మనం ఎంత చెత్త బుట్టలో వేసినా సరే ఒక ఏదన్నా వెళ్ళిపోయి బ్లాక్ అయిపోతూ ఉంటుంది. అలా ప్రాబ్లం లేకుండా ఉంటుంది. ఇది డెఫినెట్గా తీసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది. డిమార్ట్లో ఉంది అండ్ అమెజాన్లో కూడా ఉంది. ఇప్పుడు ఎక్కడ పడితే అక్కడ ఉన్నాయిలేండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే హరి హెయిర్ కలర్ తీసుకున్నారు. అండ్ ఈ వైప్స్ వచ్చేసి కార్లోకే అన్నమాట. ఇవన్నీ ఇప్పుడే కార్లో పెట్టేసేయాలి. ఎప్పుడు ఉంటాయి కార్లో వైప్స్ ఉంటాయి, టిష్యూస్ ఉంటాయి. టిష్యూస్ కంపల్సరీ ఉంటాయి, వైప్స్ కూడా కంపల్సరీ ఉంటాయి అన్నమాట. అవి అయిపోతున్నాయి అనుకుంటే వెంటనే తెచ్చేసుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి ఇవి కూడా కార్లో వేసేసి ఉంచుతాము, అప్పుడప్పుడు జర్నీస్లోకి బాగుంటుంది అందుకని చెప్పేసి. ఈ నారింజ మిఠాయి మా ఆయన ఫేవరెట్ బాగా. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే శనగలు. వర్షాకాలంలో ఉప్పు శనగలు, బఠానీలు ఇవే ఎక్కువ తినడానికి ఇష్టపడతాం కదా. నేనైతే అలానే టీవీ చూస్తానో ఏదో బాక్స్లో వేసుకుంటా, అలా అలా నోట్లో వేసుకుంటూ తింటా ఉంటా అన్నమాట అలా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే దాల్చిన చెక్క, ఇది లేదు అందుకని తెచ్చుకోవడానికి. అండ్ క్యాజూ నట్స్, ఇంకొక హెయిర్ కలర్ తీసుకున్నారు హరి, ఒకటి కాకుండా. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే లవ్లీకి ఇంకొక టీషర్ట్ కూడా తీసుకున్నానండి. ఇది ఆల్రెడీ ట్రై చేసింది అన్నమాట, అవి కూడా చూసింది, ఇలాగా నచ్చింది మమ్మీ నాకంటే ఇంకా తీసుకున్నాను, జీన్స్ మీద వేసుకుంటే బాగుంటుందని. ఇది కూడా జస్ట్ మనకు 200 రూపీస్, 199. నెక్స్ట్ వచ్చేసి బ్రష్లు తీసుకున్నాం. దీంతో పాటు మనకు కోల్గేట్ పేస్ట్ కూడా వచ్చిందన్నమాట. మామూలుగా మేము పేస్ట్లు వేరేటో తెస్తాం, బ్రష్లకు వచ్చింది కదా అని చెప్పి తీసుకొచ్చేసాం అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి సంతూర్ సోప్ అండ్ ఈ పార్లేజీ ఇంకొకటి కూడా వేసేసుకున్నట్టున్నారు వీళ్ళు, చిన్న చిన్న ప్యాకెట్స్. అండ్ మ్యాగీ, వర్షాకాలం కదా అప్పుడప్పుడు చాలా తక్కువ తింటారు, ఇంతకుముందు ఎక్కువ తినేది కానీ ఈ మధ్య అసలు తినరు. నెక్స్ట్ వచ్చేసి కిస్మిస్, ఇందాక చెప్పాను కదండి ఇంకొకటి కూడా తీసుకున్నాను, అది పెట్టేస్తున్నా, ఇంకొకటి ఇది రెండు సేఫ్టీకి పక్కన ఉంచేసాను. ఇది నాకు చాలా ఇష్టం, మొక్కజొన్నలతో చేసే చిప్స్ అన్నమాట.
మక్కాయి చిడువ, గరం మసాలా. ఈ మ్యాగీ పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి జర్నీస్లో. ఇవి కార్లో ఉంచుతారు, ఎప్పుడైనా వెళ్ళేటప్పుడు హాట్ వాటర్ అవి మిక్స్ చేసుకొని జర్నీలో ఎక్కువ తింటూ ఉంటారు అనమాట. అందుకని ఇవి జస్ట్ వాటర్ యాడ్ చేసేసి పక్కన పెట్టేస్తే అది రెడీ అయిపోతుంది. అట్లా నేను టీ పౌడర్ మార్చేశాను. రీసెంట్గా జెమినీ టీ తెచ్చుకున్నానండి, చాలా బాగా అనిపించింది ఫ్లేవర్. అంటే మేము యూస్ చేసే రెడ్ లేబర్ న్యాచురల్ కేర్తో కంపేర్ చేస్తే అది నాకు అంటే తాగి తాగి అది బోర్ కొట్టిందో ఏమో, అది టేస్ట్ కొత్తగా అనిపించింది. అందుకని ఈసారి ఇంకొక టీ డిఫరెంట్గా ట్రై చేద్దామని చెప్పి తాజ్ మహల్ తెచ్చుకున్నాం. అండ్ నెక్స్ట్ వచ్చేసి కోకోనట్ పౌడర్. ఇది ఎప్పుడు తెచ్చుకుంటా నేను, ఎందుకంటే నేను దీన్ని కర్రీస్లో కానీ ఫ్రైల్లో కానీ కంపల్సరీ యూస్ చేస్తాను అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి చింతపండు. ఇప్పుడే ఒక కర్రీకి బీన్స్ కర్రీ చేసా కదా, దానికి యూస్ చేశాను కొంచెం తీసి. అండ్ ఇవి వచ్చేసి ఏంటంటే రబ్బర్ బ్యాండ్స్ అండి, హెయిర్ స్టైల్ చేసుకోవడానికి నేను ఇవి తీసుకున్నాను. లవ్లీకి ఫోటోషూట్కి అలాగే దేనికైనా సరే ఉపయోగపడతాయని చెప్పేసి. ఇంకా బ్లాక్ రబ్బర్ బ్యాండ్స్ చిన్న చిన్నవి. ఇప్పుడు మెస్సీ బ్రైడ్ బాగా ట్రెండింగ్ కదండి జుట్టు, దానికి ఇలాంటి రబ్బర్ బ్యాండ్స్ చాలా బాగా యూజ్ అవుతాయి, అందుకని చెప్పి ఇవి తీసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి హార్పిక్ ఒకటి తెచ్చుకున్నాం. ఇవన్నీ బాత్రూంలో పెట్టాలి, అందుకే పక్కన పెట్టేస్తున్నా. అండ్ నెక్స్ట్ వచ్చేసి వేఫర్స్ తెచ్చుకున్నారు, వెనిలా ఫ్లేవర్ అన్నమాట అది. సాక్స్లు. అండ్ నెక్స్ట్ వచ్చి బనానా కేక్. ఇది ఈరోజు బాక్స్ తీసుకెళ్ళింది, అక్కడెక్కడో ఉంది, సగం ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది. తిందాం అనుకున్నా కానీ అన్నీ పట్టుకున్నా కదా, అందుకని దీన్ని ముట్టుకోలే. ఇప్పుడు చేయి కడుక్కొని తినేయాలి ఇవి. అండ్ ఇంకా చాక్లెట్స్ ఏం తెచ్చుకున్నారు అవన్నీ కూడా సర్దేసినట్టున్నారు. ప్రస్తుతానికైతే ఇదే వీడియో కూడా లెంత్ అయిపోతుంది కాబట్టి ఇంకా ఆపేద్దాం వీడియోని. సో ఇది ఇంకా ఇవాళ vlog, ఇక్కడితో ఈ vlog ఎండ్ చేస్తున్నాను. అండ్ మళ్ళీ ఇప్పుడు వెళ్ళి మేము పిల్లలు వచ్చిన తర్వాత హల్దీకి కావాల్సినవన్నీ కూడా షాపింగ్ చేసుకోవాలన్నమాట. రండి ఇవన్నీ సర్దేద్దాం పిల్లలు వచ్చేలోపు. ఇవన్నీ సర్దేయాలి ఇంకా. హరి ఫోటో దిద్దురావా?
ఈరోజు హల్దీకి కావాల్సినవన్నీ తీసుకున్నామండి. ఇక్కడ కొంతలో కొంతమంది అయినా వేసుకుంటారని ఇంకా ఆ టైప్ లో ఆలోచించుకొని తీసుకున్నాం. మొత్తం లగేజ్ అంతా ఇక్కడ ఉంది. ఇంటికి వెళ్ళాక చూపిస్తాను ఏమేమి తీసుకున్నాను ఏంటని. అండ్ మీకు ఎవరికన్నా యూజ్ అవుతుంది. లవ్లీకి నేను ఇంకా నెక్లెస్ అవి తీసుకోవాలంతే, మిగిలిన అన్ని తీసేసుకున్నట్టు.
చీర పట్టుకొని ఎన్ని రోజుల నుంచి తిరుగుతున్నామంటే అన్ని రోజుల నుంచి తిరుగుతున్నాం. యాక్చువల్లీ అంటే ఎగ్జాక్ట్ మ్యాచింగ్ డ్రెస్ చేయించాలి కదా లక్కీకి, దానికోసం అని చెప్పి ఎన్నిసార్లు తిరుగుతున్నాం. మొత్తానికి అన్ని చోట్ల తిరిగి తిరిగి అలసిపోయాక చార్మినార్లో చాలా చాలా తక్కువకి వస్తున్నాయి ఇక్కడ మదీనా మార్కెట్లో. నిన్న సేమ్ తీసుకున్నవే ఇప్పుడు ఎగ్జాక్ట్లీ వస్తున్నాయి, బట్ ప్రైజెస్ చాలా డిఫరెన్స్ ఉంది. యాక్చువల్లీ నిన్న మేము ధోతి అండ్ కుర్తా సెట్ తీసుకున్నాం లక్కీకి. అంతేలేండి, క్వాలిటీ మరి ఓపెన్ చేసి చూస్తే తెలియాలి ఎలా ఉంటాయి ఏంటని. ఇలాంటి వాటికంటే ఓకే, కానీ చినుకులు పట్ట మొదలయ్యాయండి. ఎక్కడ తడిసిపోతానో ఏమో. నేను తడిసిపోయినా పర్వాలేదు కానీ కాస్ట్లీ చీర ఉంది లవ్లీది, ఫంక్షన్ శారీ, అది తడిసిపోకుండా ఉంటే చాలు. వీటిలో ఓపెన్ చేసి పెట్టేసుకోవాలి. రండి వెళ్ళిపోదాం, ఫోన్ తడిచిపోతుంది, ఫోన్ ఎత్తి పెట్టేసుకోవాలి. హరి ఈ రోజు మంచి మూడ్లో ఉన్నాడు, లేకపోతే చికాకు వచ్చేసి ఏం కాదురా నువ్వు శృతి వచ్చేద్దరు అని చెప్పి వెళ్ళిపోతాడు. మేము అనుకోండి అన్ని గల్లీలు తిరగలేం కదా. ఏ హరి తిరుగుంటావా? ఏమన్నా ఇప్పుడు నువ్వంటే బైక్ వేసుకున్నావు కాబట్టి సుందర్ కుందుల్లోకి వెళ్ళాం, హోల్సేల్ షాప్ లో తీసుకున్నాం కుర్తాలు. ఏంటంటే హల్దీ కోసం మా తమ్ముళ్ళకి, మా బాబాయిలు వాళ్ళందరూ ఉన్నారు కదా, ఇంకా అందరికి వన్ టైం యూజ్ లాగా ఇంకా తీసుకున్నాం అన్నమాట. గన్సీ బజార్ ఎటు వెళ్ళాలని మాకు ఐడియా కూడా లేదండి. ఈ హల్దీ Half Saree function అని పెట్టుకున్నామో లేదో కానీ చాలా ప్లేసెస్ ఇప్పుడు తెలుస్తున్నాయి. నిజం చెప్పాలంటే ఇప్పుడు దాకా తెలియలేదు ప్లేసులు కొన్ని, ఇప్పుడు తెలుస్తున్నాయి ఎక్కడెక్కడ ఏమేమి దొరుకుతాయి ఏమేమి ఉన్నాయని. మాకు అస్సలు జీరో నాలెడ్జ్ అండి, తిరుగుతుంటామని పేరే కానీ ఇవన్నీ కూడా తెలియదు అసలు కొన్ని. ఇప్పుడిప్పుడు తెలుసుకుంటున్నాను. నెక్స్ట్ టైం ఎవరన్నా పెళ్లిళ్ళు చేసుకున్నా హాఫ్ సారీ చేసుకున్నా నన్ను అడగండి, అన్ని డీటెయిల్స్ ఇస్తా. అన్ని కూడా మీరు తక్కువ ప్రైస్ లో తెచ్చేసుకోవచ్చు అసలు, అంటే హోల్సేల్ ప్రైస్ లో. ఇప్పుడు నేను ఒక 10 రూపాయలు పోయినా పర్లేదు కానీ మీరు నష్టపోకుండా ఉంటారు కదా. నాకు ఈ మాత్రం చెప్పేవాళ్ళు లేక, అంటే నేను ఎవరిని అడగలేదు అనుకోండి. ఇప్పుడు మీరు నన్ను అడిగితే నేను అన్ని డీటెయిల్స్ ఇస్తాను. రండి వెళ్ళిపోదాం, ఫోన్ తెచ్చిపెట్టేట్టుంది, వర్షం చినుకులు పడడం స్టార్ట్ అయిపోయి ఎక్కువ.
ఇది ఇవాళ vlog ఇక్కడితో ఇది ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ అంతా కూడా వీడియోని షేర్ చేసుకోండి. అండ్ చాలా మందికి ఈ వీడియోతో క్లారిటీ వచ్చేస్తుంది అనుకుంటున్నాను. ఎవరైనా వచ్చి కామెంట్ సెక్షన్లో అడిగితే మీరే రిప్లై ఇచ్చేసేయండి అన్నిటికీ. నేను కొన్ని చూస్తున్నాను, కొన్ని చూడలేకపోతున్నాను. దగ్గర పడే కొద్దీ కొంచెం వర్క్ టెన్షన్ ఎక్కువైపోతుంది అన్నమాట.